కూడా కేసు కూడా పెట్టలేదంటే చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలిస్తున్నాడో. విడదల రజనీ గారి మీద సిఐ దాడి చేస్తే కనీసం అతన్ని ఉద్యోగం నుంచి పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేయలేదంటే ఇవాళ ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, ఎన్నెన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఇవాళ ఒకటే చూసుకోవాలి, వెనకటి గంట ఒక రాజుగారు ఆయన రాజ్యంలోకి వెళ్తున్నాడంట, బాగా మంది బార్బలంతో వెళుతూ ఉంటే ఒకడు ఇసనకర్ర తీసుకొచ్చాడంట. అయ్యా ఈ ఇసనకర్ర నూట యాభై సంవత్సరాలు పనిచేస్తుంది, ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మీరు కొనాలంటే. సరే రాజుగారు ఏంట్రా ఈడు నూట యాభై సంవత్సరాలు అంటున్నాడు, సరే తీసుకొని కొనుక్కొని ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళగానే మూడు నెలలకి ఆయన ఎట్లంటే ఊపుతూ ఉన్నాడంట ఇసనకర్ర. ఊపుతూ ఉంటే ఇసనకర్ర ఇరిగిపోయిందంట. అరే పిలవండిరా వాడిని అని చెప్పి వాడిని పిలిపించాడంట. ఏందా నువ్వు ఇసనకర్ర నూట యాభై సంవత్సరాలు వస్తుందన్నావు, ఏంటి ఎందుకు మరి మూడు నెలలకే పోయిందంటే వాడు అన్నాడంట, అయ్యా ఎట్లా పని చేశారంటే ఇట్లా ఇట్లా ఊపుతాను రా అన్న. అట్లా కాదు ఊపాల్సింది, ఇసనకర్ర ఇక్కడ పట్టుకొని తలకాయ ఇట్లా ఇట్లా ఊపాలన్నాడంట. ఇసనకర్ర ఇలా పట్టుకొని తలకాయ ఊపాలా, మీరు ఇట్లా ఊపితే పాడవకుండా ఎందుకు ఉండదు. ఇలా ఉంది చంద్రబాబు నాయుడు మోసాలు. ప్రతి ఒక్క మోసాన్ని అయ్యయ్యో ఏం మోసం, మోసం అంటే చంద్రబాబు నాయుడు, వెన్నుపోటు అంటే చంద్రబాబు నాయుడు, పేటెంట్ రైట్లు ఇవాళ చంద్రబాబు నాయుడికే ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఎవడు కూడా ఇంత మోసం చేయడు. ఇవాళ రైతుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడితే కేసులు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, ఆయన పక్కనున్న పది మంది మీద. సింగయ్య అనే అతను మరి యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడు, ఏ విధంగా చనిపోయాడో మనకు తెలియదు. కానీ అతను కారు గుద్దాడు, జగన్మోహన్ రెడ్డి గారు కారు గుద్దిందని కారులో ప్రయాణం చేస్తున్న ఐదుగురి మీద కేసులు పెట్టారు. ఎవడైనా డ్రైవర్ మీద కేసు పెడతాడు. ఇప్పుడు బస్సు బస్సు ప్రయాణం చేసి బస్సు యాక్సిడెంట్ అయితే బస్సులో ప్రయాణం చేసిన వాళ్ళందరి మీద కేసులు పెడతారా? ఎక్కడ బెటరు. చట్టాలు మార్చారు. డ్రైవర్ మీద పెట్టేది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద, కారులో ప్రయాణం చేసిన అందరి మీద పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే భయం వీళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే భయం. నేను ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మూడు అంశాల మీద బయటకు వచ్చాడు. పొదిల్లో పొగాకు కొనుగోలు చేయాలని చెప్పి ధర్నా చేశాడు. పొగాకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారా లేదా? ఆయన పోయి వచ్చి రాగానే ప్రజలకు మేలు జరిగిందా లేదా ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇవాళ మామిడికాయల కోసం పోతే రెండు వందల నలభై కోట్లు శాంక్షన్ చేయాలని చెప్పి క్యాబినెట్లో ఆమోద ముద్ర వేశారు. ఎందుకు వేశారండి? రైతుల కోసం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ బయటకు వస్తే మీకు ఉచ్చ ఉచ్చ భోగిస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బయటకు వస్తే అమ్మ ఒడి పడింది జనాలందరికీ. ఇవాళ ఆయన బయటకు వచ్చాడంటే ఏదైనా ప్రజా సమస్యల మీద వస్తున్నాడు, ప్రజలకు మేలు జరుగుతుందా లేదా అది ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని వీళ్ళు చెప్తున్నారు సుపరిపాలన అంట. ఏం పరిపాలన చేశారు నేను అడుగుతా ఉన్నాను. పదమూడు నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి. సూపర్ సిక్స్ మీరు పథకం ఇచ్చారు, ఏమన్నా జరిగిందా?
జరగలేదు. ఎంత అప్పు చేశారండి వీళ్ళు? లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేశారు పదమూడు నెలల్లో. ఒక్క పథకం ఒక్కటే అమ్మఒడి అరకొరగా వేశారు తప్పితే ఒక్క పథకం ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు కేసులు పెట్టే కార్యక్రమం చేస్తారు. ఏం చేస్తున్నారు? ఈ డబ్బులు ఎవరికి సమాధానం చెప్పట్లేదు. సుపరిపాలన అని పెట్టారు. సుపరిపాలన తొలడుగు. నేను అడుగుతా ఉన్నాను, పదమూడు నెలల నుంచి ఒక్క కొత్త పెన్షన్ ఎవరికైనా ఇచ్చారా? ఎవరికైనా ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చారా? కుర్రోళ్ళు చెప్పాలి. ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చారా? ఒకరికి ఇళ్ళ ఇళ్ల పట్టా ఇచ్చారా? ఇవాళ ఏమీ ఇవ్వకుండా వీళ్ళు సుపరిపాలన అని రోడ్డు మీద తిరుగుతుంటే జనాలు చీ కొడుతున్నారు. జనాలు చెప్తా ఉన్నారు, మీరు రండయ్యా, మా కరెంటు బిల్లులు ఒకసారి చూడండి, పదిహేడు వేల కోట్ల రూపాయలు కరెంటు బిల్లులు వేసి ఇవాళ ట్రూ అప్ ఛార్జీలు అనేసి కరెంటు బిల్లు ఆరు వందలు వస్తుంటే ఆరు వేలు కట్టాల్సి వస్తుంది ఇవాళ ప్రతి ఒక్కడు. ఇవాళ ఇంత ఇబ్బంది పడుతున్నారు, మీరేం చేస్తున్నారని చెప్పి ఈరోజు అడుగుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వ్యాపారాలు లేవు, పథకాలు లేవు. మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, డ్వాక్రా మహిళలు ఇవాళ బ్యాంకులకు వెళితే కనీసం లోన్లు తీసుకునే పరిస్థితి లేదు. ఇవాళ రైతులకి నష్టం, రైతు కూలీల నష్టం, వ్యాపారాల నష్టం, విద్యార్థులకు నష్టం. ఎవరు ఒక్కరు కూడా సంతోషంగా లేరు ఈ రాష్ట్రంలో. అది గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా మరి ఒకటే ఇవాళ జనాలు అనుకుంటున్నారు, అయ్యా పాలిచ్చే గేదెను వదిలేసి ఈరోజు ఎద్దుని దున్నపోతుని తెచ్చి కట్టేసుకున్నాం ఇవాళ. ఇది పరిస్థితి రాష్ట్రంలో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రోజు ఏదో నెలకు ఒక పథకం వచ్చేది, కుటుంబం సంతోషంగా ఉంది. ఇవాళ పాలిచ్చే గేదెను వదిలేసి దున్నపోతుని తెచ్చి కట్టుకున్నాం, ఆశపడ్డాం, ఏదో ఆయన ఏదో చేస్తాడని చెప్పి ఇవాళ ఆ ఆశలన్నీ అడియాశలయ్యే కార్యక్రమం అయిందని చెప్పి ఒకసారి ఈరోజు గుర్తు చేసుకోవాలి. అట్లానే వీళ్ళకి సపోర్ట్ చేశాడు ఇంకొక ఆయన pawankalyan గారు. ఆయన అంటున్నాడు, ఆయన ఎక్కడికి పోతే అక్కడ నేను ఇక్కడే పుట్టాను అంటాడు. మరి అర్థం కాలే ఎక్కడ పుట్టాడో, మీకేమన్నా తెలుసుంటే చెప్పాలి. అరే చెన్నై పోతే నేను ఇక్కడే పుట్టాను అన్నాడు. మొన్న మార్కాపురం పోయాడు, మార్కాపురంలో కూడా నేను ఇక్కడే పెరిగాను పదిహేను సంవత్సరాలు అన్నాడు. మాకు అర్థం కావట్లేదు ఎక్కడ పుట్టాడు ఈయన, అసలు ఏంది పరిస్థితి. డీటెయిల్డ్గా ఒకసారి చెప్పాలి, ఆయనే చెప్పాలి. మరి ఆయన ఒకసారి చెప్పింది మరొకసారి గుర్తుండదు. నిన్నే చెప్తున్నాడు, తెలుగు భాష అంట తల్లి అయితే హిందీ భాష పెద్దమ్మంట.
హిందీ భాష పెద్దమ్మంట. గతంలో హిందీ భాషను తిట్టాడు, వీళ్ళు బలవంతంగా హిందీ రుద్దుతున్నారని చెప్పి గతంలో మాట్లాడిన వ్యక్తి ఇవాళ మరి ఇంగ్లీష్ భాష ఏమవుద్ది? ఈరోజు ఉపాధి కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, ఎంబీబీఎస్ చదవాలన్నా, లేకపోతే ఇంజనీరింగ్ చదవాలన్నా పుస్తకాలన్నీ ఇంగ్లీష్ భాషలో ఉంటాయి. ఇంగ్లీష్ భాష మన ఇంటి అల్లుడు, అల్లుడిని మర్చిపోతామా? అల్లుడిని గౌరవం ఇవ్వాలి. నువ్వు తల్లి పెద్దమ్మ కాదు ముందు, తల్లి తర్వాత అల్లుడే. తల్లి అల్లుడు ఇద్దరు ముఖ్యం కాబట్టి పెద్దమ్మ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి pawankalyan గారు. మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బీజేపీతో ఇవాళ కలిసి ఉన్నాం కదా అందుకని హిందీ భాష అంటే ప్రజలు అమాయకులు కాదు, ప్రజలకు అన్నీ గుర్తుంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. ఆఖరికి నిన్నే మూడ్ ఆఫ్ సర్వే అని ఒక సర్వే చేశారు. ఎవరు ఇది? ఐఐటి వాళ్ళు చేశారు, ఐఐటి బాంబే వాళ్ళు. వైఎస్ఆర్ CONGRESS పార్టీ వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా కాలరెగరేసుకొని ఈరోజు రోడ్డు మీదకి రావాలి ఈ కార్యక్రమం చేయాలంటే. ఎందుకంటే ఈ సర్వేలో ఏం చెప్పారంటే తొంభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద, కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేల మీద తొంభై ఎనిమిది మీద ఈరోజు వ్యతిరేకత ఉంది. ఇది చేసింది ఎవరో సామాన్యులు కాదు, ఐఐటి చెన్నై, ఐఐటి బాంబే వాళ్ళు, బయట వాళ్ళు చేశారు. మూడ్ ఆఫ్ ఏపీ అని సర్వే చేశారు, మూడు రోజుల క్రితం వచ్చింది. అందులో మంత్రులు పదమూడు మంది మంత్రుల మీద ఈరోజు వ్యతిరేకత ఉంది. ఇరవై ఐదు మందిలో పదమూడు మంది మంత్రులు, ఎంపీల్లో పదకొండు ఎంపీల మీద వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేలో తొంభై ఎనిమిది మంది మీద ఇవాళ వ్యతిరేకత కనపడతా ఉంది. ఇవాళ ఈ విధంగా ఉంటే వైఎస్ఆర్ CONGRESS పార్టీ ఇవాళ రోజు రోజుకి ఈరోజు బలోపేతం అవుతూ ఉంది. కార్యకర్తలు ఉత్సాహంగా వస్తున్నారు, రోడ్డు మీదకి రావాలి, మనం బలంగా ఉండాలి. అట్లానే మరి ముఖ్యంగా రజనమ్మ గారు, రజనమ్మ గారి గురించి చెప్పాలి. ఈరోజు ఆమె ఇక్కడే ఇల్లు కట్టుకొని చిలకలూరుపేటని తన సొంత స్వగ్రామంలాగా చేసుకొని ఈరోజు ఇక్కడే పోటీ చేయడానికి ఆమె సిద్ధపడుతూ ఉంది. ఎవరు ఎవరి మాటలు నమ్మొద్దు, దయచేసి ఆమె ఇక్కడే ఉంటుంది. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ పాత రోజులు రావాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే రజనమ్మ గారిని గెలిపించుకున్నామో అత్యధిక మెజార్టీతో ఈరోజు మనం గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని పిలుపునిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా పుల్లారావు గురించి, ఎమ్మెల్యే గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇక్కడ ఏ భూమి రిజిస్ట్రేషను రిజిస్టర్ ఆఫీస్లో కూడా చెప్పాడు, ఎవరు నాకు తెలియకుండా ఒక్క సెంటు కూడా రిజిస్ట్రేషన్ చేయకూడదని ఆఖరికి రిజిస్టర్ ఆఫీస్ కూడా ఈరోజు ఈరోజు వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేశాడు. మనం కాదు, వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళు సొంత పార్టీ కార్యకర్తలు భూములు కొనుక్కోవడానికి లేదు, సెంటు స్థలం కొనుక్కోవడానికి లేదు. ఇవాళ చిలకలూరిపేట టౌన్లో వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ మాకు అన్ని విషయాలు చెప్తూ ఉంటారు, వాళ్ళు తెలుస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాను, పుల్లారావు అనే వ్యక్తి ఖచ్చితంగా ఈసారి ఓడిపోతాడు. అసలు ఆయనకి టికెట్ ఇస్తారో లేదో కూడా మాకు అనుమానం.
కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, రజనమ్మ గారిని ఇక్కడ మళ్ళీ బలోపేతం చేయాలి. ప్రతి ఒక్క వైఎస్ఆర్ CONGRESS పార్టీ కార్యకర్త నాయకుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, వాటన్నిటినీ కూడా మనం సమీక్షించుకొని వాటిని పరిష్కారం చేసుకుని ముందుకు వెళ్ళే కార్యక్రమం చేద్దాం. ఈ పల్నాడు జిల్లా వైఎస్ఆర్ CONGRESS పార్టీ అడ్డాలాగా మార్చాలి. మళ్ళీ ఏడుకు ఏడు గెలవాలి, ఎంపీని గెలుచుకోవాలి. ఈ ఎనిమిది సీట్లు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మనం బహుమానంగా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
గోపిరెడ్డి అన్న గారికి చాలా చాలా కృతజ్ఞతలు అన్న. ఇప్పుడు మన పల్నాడు డిస్టిక్ అబ్జర్వర్ అయినటువంటి గౌతమ్ రెడ్డి గారు మాట్లాడే ముందుగా ఒక చిన్న మాట అన్న, మన మన మేడం గారికి ఒక చిన్న మనవి చేస్తా ఉన్నా. మన పట్టణంలో ఈ కార్యక్రమం గురించి అందరికీ చెప్తా ఉంటే మన కార్యకర్తలు ఒక మాట చెప్తా ఉన్నారు. ఏంటంటే ఈరోజు ఇంతమంది కార్యకర్తలు వచ్చారంటే అది మీ పట్ల అభిమానం కానీ, మన పార్టీ పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు జరిగినాయి. అయినా సరే ఎవరిని ఎవరు కూడా లెక్క చేయకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చారు. వారు చెప్పేది ఏంటంటే, అన్న ఈరోజు మేమందరం వచ్చాం, ఇంకొన్నాళ్ళు పోతే ఇంకొద్ది మంది ఎక్కువ వస్తారు, ఎన్నికల ముందు ఇంకా ఎక్కువ మంది వస్తారు, మేడం గారు గెలిచిన తర్వాత ఇంకా కొత్త కొత్త ముఖాలు కనబడతాయి. అక్కడ ఈరోజు మనం పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నాం కదా, మనం నిలబడటానికి కూడా కనీసం స్థలం దొరకదన్నా, ఆ విధంగా వస్తూ ఉంటారు. కానీ ఈరోజు వచ్చినటువంటి కార్యకర్తలు అందరినీ ఎప్పటికీ మర్చిపోవద్దన్నా, మనందరినీ గుర్తు పెట్టుకొని ఈరోజు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, రేపు ఎన్నికల ముందు వచ్చేటువంటి వాళ్ళు ఎవరు, తర్వాత గెలిచినాక వస్తున్నటువంటి కార్యకర్తలు ఎవరు అని చెప్పి కొద్దిగా గుర్తు గుర్తు పెట్టుకోని చెప్పి మీ ద్వారాగా చెప్పండి అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నామా. Thank you. ఇప్పుడు మన గౌతమ్ రెడ్డి గారు మనందరి ఉద్దేశించి మాట్లాడతారు.
ఈనాటి అధ్యక్షులు మా వెంకటేశ్వర్లు గారు, దరియా వెంకటేశ్వర్లు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారు, పల్నాడు అదేవిధంగా వినుకొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు గారు, మేము మన.
బలైపోయి గుంటూరు పట్టణానికి వెళితే అర్థం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మరలా మీ ముందుకే తీసుకొచ్చి పెట్టడానికి గల కారణం, రాబోయే రోజుల్లో మీరు మరలా ఆవిడ్ని ఎమ్మెల్యేగా చేస్తారనేటువంటిది ఒకే ఒక్క సంతే సందేశ సందేహంతోనే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. నేను ఇక్కడికి వచ్చినటువంటిది ఒకటే, ఇందాక వెంకటేశ్వర దయ్యా గారు చెప్పినటువంటి పద్ధతి ఏదైతే ఉందో దానికోసం ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. ఈ ప్రాంతానికి మనం రావడానికి కారణం ఈ జెండానే కారణం. వైఎస్ఆర్ CONGRESS పార్టీ జెండా కిందకి మనందరం రావటం అనేటువంటి జరిగింది. ఎందుకు వచ్చాం? అందరికీ పదవులు కావాలని వస్తామా? అందరికీ అన్ని రకాల సౌఖ్యాలు కావాలని వస్తామా? ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ప్రజానీకం సుభిక్షంగా ఉండాలి, తినటానికి తిండి ఉండాలి, కట్టుకుంటానికి బట్ట ఉండాలి, ఉండటానికి ఇల్లు ఉండాలి, తాగునీరు కావాలి, సాగునీరు కావాలి, ఉచిత వైద్యం కావాలి, అదే పద్ధతిలో విద్య కావాలి అనేటువంటి పద్ధతిలో ఏదైనా వ్యాపారం చేసుకుంటే కొద్ది గొప్ప పెట్టుబడి రావాలంటే ఈ ప్రభుత్వాలు అండగా దండగా నిలవాలనుకునే పద్ధతిలోనే ఈ ప్రజానీకం యావత్తు ఉంటారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధిపతులు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కానీ ఒకే ఒక్క నాయకుడు పేదల పెన్నిది అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు అడుగు పెట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు. నేను ఇందాక చెప్పిన అన్నింటినీ కూడా మీ ముందుకు తీసుకురావటం అనేటువంటి జరిగింది. తాగునీరు ఇచ్చారా? సాగునీరు ఇచ్చారా? ఉచిత వైద్యం ఇచ్చారా? వైద్యం ఇచ్చారా? విద్య ఇచ్చారా? అదే పద్ధతిలో ఫారిన్ నుంచి కమిటీలు కమిటీలుగా ఈ ప్రాంతానికి రావటమే కాకుండా అధ్యయనం చేయడానికి విదేశాల నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఎట్లా ఇస్తాడయ్యా ఈయన విద్యకి సంబంధించి వైద్యానికి సంబంధించి అని ఆ కమిటీ రిపోర్ట్లు తీసుకెళ్లి ఇతర దేశాల్లో కూడా అమలు చేసుకునేటువంటి పద్ధతి ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఇదే పద్ధతిని కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అందిపుచ్చుకున్నారు. నూట యాభై ఒక్క సీట్లు సంపాదించి ప్రజల యొక్క మన్ననలు పొంది చెప్పని కూడా చేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ కళ్ళున్నటువంటి కబోదు ఎవరు? చంద్రబాబు నాయుడు. నేను చెప్తా ఉన్నా, ఐదు కోట్ల అరవై ఆరు లక్షల మంది పైచిలుకు ప్రజానీకానికి రెండు కోట్ల ముప్పై ఆరు వేల రూపాయలు రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు డైరెక్ట్గా ప్రజలకు అందజేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఒకటి తీసుకుందాం, నాయకుడు అంటే ఒక గుర్తింపు ఉండాలి. రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలంటే ఏమంటాం? ఉచిత విద్యనిచ్చాడు, వైద్యాన్నిచ్చాడు, ఆహా అనేటువంటి పద్ధతిలో ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలంటే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాడు, రైతన్నలకు అండగా ఉన్నాడు, అదే బదులు ఇంటింటికి డాక్టర్ని పంపించాడు అనేటువంటిది ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని చూసిన తర్వాత మరి ఇంకో ఎవరిని చూస్తున్నాం? చంద్రబాబు నాయుడిని చూస్తుంటే మనకు గుర్తుకొచ్చేది ఏంటండి? ఏమన్నా చేశాడు? ఒక్క పథకం ఉందా ఆయన? ఆయన మోసం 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 తప్ప మరొకటి ఉందా? నేను ఒకటే చెప్తా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఓకే, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇవ్వలా. రెండు వేల పద్నాలుగు కూడా చెప్పాడు, పెద్ద ఉద్యోగం నేను తీసుకొచ్చి ఎంఏ ఎమ్మెల్సీగా ఇస్తున్నాను, మంత్రిగా ఇస్తున్నాను, లోకేష్ ఇచ్చారు. సరే, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చారు, మరలా అదే పాటుపడ్డారు, మనం నమ్మాం, ఓట్లేసాం, అయిపోయింది. ఇవాళ నేను మొన్న చెప్పాను, జనాలందరికీ కూడా మళ్ళీ గుర్తుపెట్టుకుంటారేమో, Pawan Kalyan mister my dear brother నువ్వు చెప్పానగానే వాళ్ళ అన్నకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చుకున్నాడు, ఉద్యోగం ఇచ్చేశాను, మా అన్నకి ఉద్యోగం ఇస్తే రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాననేటువంటి చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా దమ్ము ధైర్యం కలిగినటువంటి టీడీపీ కార్యకర్తలుంటే మీ హయాంలో ఏమైనా జరిగితే, ఏమైనాటువంటి అభివృద్ధి జరిగితే తమాని ఈ యొక్క చిలకలూరిపేట నడిబొడ్లో కూర్చుందాం, రజనమ్మ గారు కూర్చుంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది ఏంటి? నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కానీ గతంలో కూడా నువ్వు చేసినటువంటి ఏంటి? చర్చకు రా ఉగలావా పుల్లారావు, రాగలవా నువ్వు? లేదంటే కనుక నీకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ తెచ్చుకుంటావా, లోకేష్ని తెచ్చుకుంటావా, కమాన్ అనేటువంటి చెప్తున్నాం. నేను ఒకటే ఉదాహరణ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు యూనిట్లు పెడితే, ఏది నలభై రెండు ఫ్యాక్టరీలు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఏడాదిలోనూ నూట పదకొండు ఫ్యాక్టరీలు ప్రారంభించడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు ఫ్యాక్టరీలు చిన్న పెద్దవి కాబట్టి ఇవన్నీ కూడా తీసుకొచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. నువ్వేమైనా ఇచ్చావా అంటే వాళ్ళు ఉండేటువంటి ఉద్యోగాలు పీకేస్తున్నావు. ఉద్యోగాలు పీకేసేటువంటిది ఏ రకంగా తెలుసా అండి? డైరెక్ట్గా వచ్చాడు, వాలంటీర్లు ఉద్యోగాలు తీసేశానని చెప్పాడు. డైరెక్ట్గా వచ్చాడు, ఆప్కాబ్లో ఉండేటువంటి ఉద్యోగాలన్నీ తీసేశానన్నాడు, ఫైబర్ నెట్లో ఉద్యోగాలన్నీ తీసేశానన్నాడు. రేషన్ పంచేటువంటి ఉద్యోగస్తులుంటే ఇరవై వేల మందిని డైరెక్ట్గా వాళ్ళందరినీ తీసేయటం అనేటువంటి జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదే, అడుగు పెట్టిన అనంతరం లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు డైరెక్ట్గా పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి మహానుభావుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పద్ధతిలో వాలంటీర్లుగా మూడు లక్షల మందికి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇవాళ ఏదైతే ఆప్కాబన్ననే లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బాండ్స్ అన్నింటినీ తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి భిన్నంగా పరిపాలన చేస్తానని చంద్రబాబు నాయుడు దాన్ని వాడుకుంటానికి ప్రయత్నం చేస్తాడు. ఇది సరైనటువంటిదా? ఇది ఇది సరైనటువంటి కాదు. అందుకే చెప్తున్నా, ఇక్కడ ఉండేటటువంటి మండలాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మండలాల్లో కూడా వెళ్ళాలి. మండలాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయా ప్రాంతాల్లో మనందరికీ కూడా ఈ క్యూఆర్ కోడ్ని ఏ రకంగా చేసుకోవాలి, ఇందాక నాగార్జున యాదవ్ గారు కూడా చెప్పున్నారు. అదే పద్ధతిలో మొత్తం అన్నింటినీ కూడా ఓపెన్ చేయించి అందరికి కూడా తెలియజేయాలి. మహిళలకి ఏం వస్తున్నాయి, మహిళలకి ఏం వస్తున్నాయి, అందరికి పదిహేను వేలు పద్దెనిమిది వేలు అంటారు. నేనేం కాదంట్లా, ఇచ్చాడా ఇవ్వలా, ఇవ్వకపోగా ఏం చేస్తున్నాడు, ఆలోచనతో సంపాదిస్తున్నాడు. దీనికి ఏం చెప్పాడు, పీ ఫోర్ అట. పీ ఫోర్ అంటే ఎవడైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టుకుంటే వచ్చే లాభాలు ఉంటాయి, ఆ లాభాలు తీసుకొచ్చి వీళ్ళకి పంచాలట. ఆడెందుకు పంచుతాడండి? ఈయన దగ్గర నాకు తెలిసి హైదరాబాద్ నడిబొడ్డులో వంద ఎకరాల పొలం ఉంది. వంద ఎకరాలు చుట్టూ అన్నీ ఉంటాయి. ఒక్క ఎకరం అమ్మితే ఈ రాష్ట్రం మొత్తానికి కూడా ఈ మహిళలందరికీ కూడా ఈ చెప్పినటువంటి అన్ని కూడా ఇవ్వచ్చే. అది ఇవ్వడు, ఆయన ఇవ్వడంట, ఇతరులు తీసుకొస్తా అంటే పీ ఫోర్ అనేటువంటి దాని ప్రకారంగా ఇస్తానని చెప్తున్నాడు. ఇది మోసానికి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి మోసాలు విద్యకని వైద్యకు కానీ మీకు చెప్తే ఆశ్చర్యం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఏ పథకాన్నైనా కానీ కూడా చూసినట్లయితే ఆశ్చర్యపడేటువంటి పద్ధతిలో ఉంటుంది. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా మనందరికీ కూడా తెలిసిందే, జగనన్న అమ్మఒడి కానీ, వసతి దీవెన, విద్యా దీవెన, రైతు భరోసా, సున్నా వడ్డీ, ఉచిత పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ భరోసా, సున్నా వడ్డీ, పెన్షన్ కానుక, ఇది చెప్పుకుంటా పోతే నేతన్న నేస్తం, చేదోడు, లానేస్తం, మిత్ ఆ వాహన మిత్ర, ఆరోగ్యశ్రీ, ఇవన్నీ కూడా ఎంత అనేటువంటి చెప్పడానికి ఏం లేదు. చివరిగా ఒక మాట చెప్తా, కార్మికుల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నేను కార్మిక నాయకుడిగా కూడా చెప్తా ఉన్నా. పాదయాత్ర చేస్తున్నాడు, మొత్తం అందరినీ చూస్తున్నారు. మనం వదిలివేసినటువంటి మలమూత్రాన్ని తీసి బయట పారబోసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల జీతాలు ఈ రాష్ట్రంలో ఎనిమిది నుంచి తొమ్మిది వేల రూపాయలు మాత్రం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే వారి యొక్క బాధలను గ్రహించి పద్దెనిమిది వేల రూపాయలు చేయటం జరిగింది. పద్దెనిమిది వేల రూపాయలు సరిపోవని ఇరవై ఒక్క వేల రూపాయలు వాళ్ళకి జీతాలు పెంచడం అనేది జరిగింది. ఏ కార్మికుడు ఎక్కడైనా ఉండే, ఆటో కార్మికుడా, దోబియా, దర్జియా, లేదంటే కనుక బెస్తవాళ్ళ, లేకపోతే మరొకటా, ఏ కార్మికుడైనా కానీ వాడికి పదివేల రూపాయలు ఇవ్వాలని ప్రతి సంవత్సరం ఇవ్వటం అనేటువంటి జరిగిందంటే ఇది దాతృత్వం కాదానన్నా కార్మికుల పక్షపాతి, రైతు పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనేటువంటి చెప్తున్నాం. అందుకే ఏదైతే చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు ఏమైనాయో వాటన్నింటినీ మీరు అందరూ కూడా చెప్పాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఇందాక వారు చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు మీటింగుల్లో కూడా చెప్పున్నారు, ఈసారి మీరు ఒకవేళ చెప్పే ముందు మీరు విజయ మీ మీరు విజయవాడ వెళ్ళాలంటే కృష్ణానది దాటి వెళ్లాల్సిందే. దాటి వెళ్లకుండా వెళ్ళటానికి వీలు, ఈదుకుంటూ వెళ్ళాలంటే కూడా అవదు. అదే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకమైనా కానీ కూడా లబ్ధిదారుకి చెందాలి అంటే త్రూ కార్యకర్త ద్వారానే వెళుతుంది అనేటువంటిది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పమన్నాడు. మీ అందరికీ చెప్తా ఉన్నాం. ఇందాక బుక్స్ రాయమనేటువంటి కూడా చెప్పిన శ్రీనివాసరెడ్డి గారు, అదే తరహాలో కార్యకర్తని విస్మరించే పరిస్థితి లేదు. కార్యకర్తని ధైర్యంగా ఉండమని కూడా చెప్తున్నా. ధైర్యంగా ఉండటానికి కారణం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు అడుగులో అడుగు వేసేటువంటి పద్ధతిలో మా మీద వంద కేసులు ఉన్నాయి, నా మీద నన్ను ఏం చేయలేడు, మర్డర్ కేసులు పెడుతున్నారు, ఏమీ చేయలేరు అనేటువంటి కూడా చెప్తున్నాం. అదే తరహాలో మీరు కూడా ఉండండి, మీకు అండగా దండగా రజనమ్మ గారు కూడా ఉంటారు. ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో శ్రీనివాసరెడ్డి గారు కానీ మేమందరం కూడా ఉంటాం. ఈ జిల్లా ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా. andhrapradesh రాష్ట్రంలో ఇది ఒక ఫ్యాషన్ ఫ్యాషన్ ఇది మొత్తాన్ని కూడా ఇదంతా కూడా రప్చర్ క్యాండిడేట్స్ ఉంటారు అనేటువంటి చెప్తున్నారు అనేటువంటి, కానీ అలాంటిదేం కాదు. హాయిగా హాయిగా ఈ జిల్లా ప్రజానీకం హక్కుని చేర్చుకునేటువంటి పద్ధతిలో ఉండేటువంటి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు అండుకో తీసుకునే నిర్ణయం ప్రకారమే కార్యకర్తలకు అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఈ జిల్లాలో ముఖ్యంగా మేము అందరం కూడా మీ అండగా దండగా ఉంటాం. మీకు ఏ రకమైన ఇబ్బంది జరిగినా కూడా తెలియజేస్తాం. తెలియజేస్తూ ఈ రోజున ఇవాళే వినుకొండలో జరిగినటువంటి సంఘటనకి సంవత్సరం అయింది. ఆయన చనిపోయి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించాం. రేపు రాబోయే రోజుల్లో అటువంటి కార్యక్రమాలు చేసేటువంటి పద్ధతి ఉండదని చెప్తున్నాం. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇష్టం కానీ అంటే ఎంతవరకు మిగులుతారయ్యా ఈ టీడీపీ కార్యకర్తలు? నేను అడుగుతున్నా, నువ్వు సై కానీ అని అంటే మాత్రం వద్దు వద్దు అని అంటున్నాడు. ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఉందామని అంటున్నాడు కాబట్టి ఈ పద్ధతిలో తీసుకొస్తున్నాం. అందుకే ఈ మోసాలన్నింటినీ కూడా బయట పెట్టాలని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్.
ఈరోజు ఇప్పుడు అన్న గౌతమ్ అన్న చెప్పాడు ఇందాక, మీరందరూ కూడా రషీదు హత్యకి హత్య చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇందాక సంతాపం తెలియజేసిన తెలియపరిచిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. కానీ ఈరోజు వాస్తవంగా ఫస్ట్ వినుకొండ, పల్నాడు అంటే వినుకొండలో ఆ రషీదుని హత్య చేసిన విధానం చూస్తే రాక్షసుల్లాగా, ఒక రాక్షసుల్లాగా telugu desam party లోకేష్ గారు వారందరూ కలిసి ఒక పథకం ప్రకారం.